నమస్తే.
శివరాం.
వెనక వెనక తోసుకొని పోవడమే అన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ V. S. ముక్తియార్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. ఆర్యవైశ్య సభ అధ్యక్షులు చిత్తడి రామ్మోహన్ రావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది. వ్యాపారస్తుల సంఘం అధ్యక్షులు శ్రీ కొప్పర్తి మధుసూదన్ రావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా. ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు ఉప్పలూరు ఇలియాస్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది. గౌరవ అమీర్ అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది.
గౌరవ అధ్యక్షులు మున్నా అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది. గౌరవ అధ్యక్షులు మహబూబ్ హుసేన్ అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది. అధ్యక్షులు కొప్పర్తి మధుసూదన్ రావు గారు మాట్లాడతారు ఇప్పుడు.
సమావేశానికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయులకు, స్టేజ్ అలంకరించిన పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ V. S.ముక్తియార్ గారికి నమస్కరిస్తూ ఈరోజు ఈ మీటింగ్ మాట్లాడుతున్నాను. ముక్తియార్ గారు నాకు పెద్దగా గొప్పగా పరిచయం లేదు, కానీ నాలుగైదు ఇన్సిడెంట్స్ నా లైఫ్లో నేను చూసేట్టున్నాను, మీకు చెప్పాలా. ఒకటి అంటే నాకు మన బంగాళంలో ఎక్కువ మంది ముస్లిమ్స్ టచ్ ఉన్నారు కాబట్టి ఆయన యొక్క గురించి ఎక్కడో ఒక చోట మాట్లాడతారని తెలుస్తుంది. ముస్లిమ్స్ ఒక గ్రూప్ కింద బాగా యునైట్ చేసే దాంట్లో ప్రొద్దుటూరు టౌన్లో ఆయన శాయశక్తులా కృషి చేశారని ఎక్కువ మంది దగ్గర నేను విన్నాను. అట్లని మా పర్సనల్ ఇన్సిడెంట్లో కూడా ఒకసారి ఏదో ఒక గలాట జరిగితే, చిన్న గలాట, ఆయన మర్చిపోయిందో లేదో, మైదుకూరు రోడ్లో ఆ ఇన్సిడెంట్ జరిగింది. మా ఇంటి దగ్గర జరిగిన ఇన్సిడెంట్. ఆ రోజు బాగా జనం ఉన్నారు ఆఫీస్లో, ఆయన ఆఫీస్లో అందరూ వచ్చి చెప్పినా కూడా, అంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు, నేను ఆయన ఒక ఇద్దరు ముగ్గురు పోయినాం. విషయం అంతా చెప్పినాక డెఫ్ట్ హ్యాండ్లింగ్, అంటే మనిషి తొందరపడి నిర్ణయం తీసుకోవడం అన్నమాట. ఏమున్నా సమంజసంగా కరెక్టా కాదా, అది కులానికి సంబంధించిందా, యాదృచ్ఛికంగా జరిగిన సంబంధించిన విషయమా అని బాగా విశదీకరించి ఆలోచించి డెసిషన్ తీసుకుంటున్నారు కాబట్టి ఆయన తీసుకునే ప్రతి నిర్ణయంలో బాగా షైన్ అవుతున్నారు. అట్లనే ఆర్వైటి థియేటర్ విషయానికి వచ్చినప్పుడు నేను సురేష్ అని మా ఫ్రెండ్ ఇద్దరు, ఆయన చనిపోయినారు. మున్సిపాలిటీ లైసెన్స్ గురించి కొంచెం ఇబ్బంది పడినాం. పిలుచుకొని మినిస్టర్ కూడా పోయినాం. ఏమో ఇట్లా వచ్చినారే, ఇట్లా థియేటర్కి సమస్య, మరి మున్సిపాలిటీ సూపర్వైజర్తో సంతకం కావాలన్నారు కలెక్టర్ ఆఫీస్లో అంటే అప్పటికప్పుడు పిలిచి ఆయన ఇమీడియట్గా వాళ్ళు వీళ్ళు ఒక షేక్ వెల్ఫేర్ అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఎన్నికైనా ఊళ్ళో అన్ని కులాలతో సత్సంబంధాలు పెంచేదానికి ఎక్కువ కృషి చేసినారు. ఒక సైడ్ తన వర్గాన్ని కాపాడుకుంటా ఎక్కడే కానీ ఏ వర్గం కూడా మీద కూడా ఎన్నో దాంట్లో ఆయన పంచాయతీ నేను విన్నాను. ఎవరికి ఇబ్బంది లేకుండా పోయిన వాళ్ళతో మాట్లాడటం కానీ, అవకాశం ఉండేంత వరకు మనం ముత్తాతల దగ్గరికి పోతే న్యాయం అవుతున్నది, పోదాంపా. ఆశించకుండా పంచాయతీలు చేసే దాంట్లో కానీ, న్యాయం చేసే దాంట్లో కానీ ఆయన ముందుంటారు. ఇక ఏ విధంగా ఎవరో ఒకరిని పిలుచుకొని పోతాం, ఎవరైనా కానీ పరిచయం ఉన్న వాళ్ళకు ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళకి కానీ పోయిన వాళ్ళకి కానీ సమన్వయం.
గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడం. ఇప్పుడు ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ ఇలియాస్ పాషా గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. స్టేజ్ మీద గౌరవనీయులు Christian corporation chairman VS ముక్తియారన్న గారికి, మన ఆర్యవైశ్య సభ అధ్యక్షులు భూశెట్టి రామన్న గారికి, మన షరా వ్యాపారస్తుల సంఘం ప్రెసిడెంట్ మదన్న గారికి, మన సంఘ గౌరవ అధ్యక్షులకు, మా సన్నకార కుటుంబ సభ్యులకు, షరా వ్యాపారస్తుల సంఘం పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మన సంఘ పెద్దలు, షరా వ్యాపార సంఘం పెద్దలు ముఖ్య అతిథులుగా విచ్చేయడం ఎంతో సంతోషంగా పెద్ద విషయం. రామన్న గారు ఆర్యవైశ్య సభ అధ్యక్షులు ఎంతో బిజీగా ఉన్నా కానీ ఈరోజు ఊరు నుంచి వచ్చి మాకు ఇక్కడికి వచ్చిన కూడా ఇదే వృత్తిలో ఉన్నారు. అందుకు ఏదైనా ఎప్పుడైనా ఏదైనా విషయం వచ్చినప్పుడు చెప్తా ఉంటారు, మా అబ్బగారు, మా నాన్నగారు ఇదే వృత్తిలో మనము ఉన్నాం కాబట్టి సన్నకార సోదరుల రుణం తీసుకోవాలా ఎప్పుడైనా కానీ అని మమ్మల్ని ఎప్పుడైనా చెప్తా ఉంటారు. అదేవిధంగా చాలాసార్లు ఒక స్టేషన్ దగ్గరికి పోవడానికైనా కానీ, ఇంకొక విషయానికి కానీ, ఇంకొక విషయానికి వాళ్ళు మాకు సహకరిస్తూనే ఉన్నారు. వాళ్ళకు మనం ఎప్పుడు రుణపడి ఉంటాము. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు సన్మానము చేయడానికి వచ్చిన అందరికీ, సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్యవైశ్య అధ్యక్షులు బుసిటి రామ్మోహన్ రావు గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈనాటి సన్మాన గ్రహీత శ్రీ వడ్ల ముక్తియార్ గారికి రాష్ట్రం తరఫున స్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష హోదాలో ఇక్కడ ఆసీనులైనారు. వారికి ప్రొద్దుటూరు బంగారు స్వర్ణకారుల సంఘం తరఫున ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముక్తియార్ని చాలా ఏళ్ల నుంచి నేను చూస్తున్నాను. మంచి మిత్రుడే. పదవులు వచ్చినా పదవులు రాకపోయినా కానీ ప్రజాసేవలో ఉన్నాడు. మనకు వైస్ చైర్మన్గా కూడా పనిచేసినాడు. ఎంతోమందికి ఎన్నో పరిష్కారాలు చూపినాడు. కాబట్టి ముక్తార్ ఇన్నేళ్ళు వర్గ నాయకుడు కాకుండా ప్రజానాయకుడిగా ప్రొద్దుటూరులో ఉన్నాడు. కారణం ఇదే, అంటే మా వాళ్ళకే పని చేయాలా, మా వాళ్ళే రావాలా, అటువంటి యాటిట్యూడ్ లేని వ్యక్తి ముక్తియార్. అందుకే కొందరు సమస్యలు కూడా ముక్తార్ డైరెక్ట్గా చెప్తారు, అన్ని కులాల్లో ఉంటుంది. అవన్నీ పరిష్కార మార్గం చూపిస్తున్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ వారిని గుర్తించి ఇటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి పార్టీకి ఈ యొక్క పదవిని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా మిత్రులైనటువంటి సీఎం సురేష్ నాయుడు, రమేష్ నాయుడు ముఖ్యమైనటువంటి వ్యక్తి. మా స్నేహితులు స్నేహితుడు కాబట్టి మాకు కూడా ముఖ్యమైన స్నేహితుడే. కాకపోతే మన బంగారంలో చుట్టూ ఉన్నాడు కాబట్టి మన ధర్మం అతనికి సన్మానం చేయాల్సినటువంటి, గుర్తించాల్సినటువంటి ధర్మం మన పైన ఉంది. అందులో భాగంగానే ఇలియాస్ వచ్చి ఇట్లా విషయం అంటానే చేద్దాం, బాగుంటుంది, మన వాళ్ళకి చెబితే చేయాల్సిందే అని చెప్పి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ఇవాళ ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసినాము. ముక్తార్ కూడా బంగారు సంఘాలను గుర్తించాలని మనందరి తరఫున కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క స్టేట్ వెల్ఫేర్ కాదు, బంగారు సంఘాలను కూడా చూడాలి నాయనా నువ్వు, అదొకటి చూడాలని చెప్తాను. కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, మనకందరికీ సహాయం చేసే వ్యక్తి కాబట్టి అతని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం అయితే మనకు లేదు. ప్రజాక్షేత్రంలో ఎప్పటికీ వర్ధిల్లాలని మనందరి తరఫున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
చైర్మన్ V. S. ముక్తియార్ గారు మాట్లాడతారు.
అందరి పేర్లు చాలా మంది ఉన్నారు. మధున్న గారు, ఇలియాస్ గారు, అమీర్ గారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు, స్టేజ్ వేదిక కనిపించిన పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన మిత్రులు, బంధువులు, స్నేహితులు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ షేక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ఇంతకుముందు ముస్లిమ్స్ అంతా ఒక కమ్యూనిటీగా, బీసీలంతా ఒక కమ్యూనిటీగా, వైశ్యాస్ అంతా ఒక కమ్యూనిటీగా, ఇట్లా సపరేట్ సపరేట్ కమ్యూనిటీగా ప్రభుత్వాలు గుర్తిస్తూ ఉన్నాయి. ఈ ముస్లిమ్స్లో షేక్, సయ్యద్, మొఘల్, పఠాన్ నాలుగు కులాల్లో అణగారిన కులము ఉద్యోగాలు లేక కానీ, స్తోమత కలగడం కానీ, సౌకర్యంగా ఉండేటప్పుడు కానీ తక్కువ ఎవరిలో ఉన్నారంటే షేకుల్లో ఉన్నారనేది ప్రభుత్వం గుర్తించింది. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓన్లీ ఒక ఏపీలోనే 35 లక్షల మంది అనేక రకమైన వ్యాపారస్తులు చేసుకుంటూ షేక్ కులానికి సంబంధించిన ఉన్నారు. వీళ్ళకు అభివృద్ధి పరచాలా, వీళ్ళకు ఒక కార్పొరేషన్ కావాలా, వీళ్ళకు ఒక సంస్థ ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక చైర్మన్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏం వాళ్ళ బాగోగుల కోసము మనం పనిముట్లు ఇప్పించాలా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా ఫైనాన్స్ సహాయం చేయాలా, చదువుల కోసం ఏమైనా చేయాలా, లేకపోతే వాళ్ళకి ఏదైనా పని నేర్పియాలా, చదువుకోవడానికి ఏదైనా ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగ అవకాశం కల్పించాలా, అనేక రకమైన వాళ్ళను వృద్ధిపరిచేదానికి, అభివృద్ధి చెందేదానికి ఏ విధంగా చేస్తే బాగుంటుందని కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈ మనకు 2019లో మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. 2019 నుంచి 2024 వరకు అన్ని కార్పొరేషన్లకు ఈ బీసీఈ కిందకు వస్తారు. షేక్ కార్పొరేషన్ అనేది బీసీఈ. ఈ బీసీఈ కార్పొరేషన్లో 56 కార్పొరేషన్లు ఉన్నాయి. 56 కార్పొరేషన్లకు 56 కులాలు, 56 కులాలకు 56 మంది చైర్మన్లు, 56 మంది చైర్మన్లకు వాళ్ళు డైరెక్టర్లు, ఒక్కొక్క కార్పొరేషన్ 15 మంది డైరెక్టర్లు. అలా ఏర్పాటు చేసి ఏ కులానికి ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఏ పనులు చేస్తారో వాళ్ళకు అభివృద్ధి ఎట్లా చేయాలనేదే ఈ కార్పొరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో బంగారు వ్యాపారస్తులు ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు, టీ అంగడి షాపులు ఉన్నారు, పూల అంగడులు ఉన్నారు, పండ్లు అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, అనేక రకమైన వ్యాపారాలు చేసుకుని జీవిస్తూ ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే దానికి స్తోమత లేదు. ఆ పరిస్థితుల్లో అణగారిన వాళ్ళ కిందకి ఉన్నారు షేక్ కులస్తులు అని. వాళ్ళను ఏ విధంగా అభివృద్ధి చేయాలనేదే ప్రభుత్వాల లక్ష్యం. ఏం చేయాలా, ఎట్లా చేయాలా, వాళ్ళకు ఫైనాన్స్ ద్వారా ఏదైనా సబ్సిడీలు ఇచ్చి లక్ష 2 లక్షలు లోన్లు ఇచ్చి వాళ్ళకు వ్యాపార అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే 10,000 కూడా దొరకదు. 10,000 రూపాయలు కావాలంటే కూడా ఏం చేస్తాడంటే 5 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు వడ్డీలు తీసుకునే పరిస్థితి. అక్కడ వాళ్ళకు బ్యాంకు లింకేజ్ పెట్టి 1 లక్ష రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి 1 లక్ష రూపాయలు బ్యాంకులో వాళ్ళకి ఇస్తే 2 లక్షల రూపాయలు వాళ్ళు ఏదైనా పని చేసుకుంటే బాగుంటుంది అనేది ఒకటి. 10వ తరగతి చదువుకొని ఇంటర్, డిగ్రీ వరకు చదువుకునే వాళ్ళు ఏదైనా క్లాసెస్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ, ఇంకో ఉద్యోగాలు కానీ, సాఫ్ట్వేర్ కానీ ఇట్లాంటి ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించాలా? లేకపోతే చేసి వాళ్ళకు 10 లక్షలు, 20 లక్షలు బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణాలు ఏమైనా ఇప్పించాలా? ఏం చేస్తే బాగుంటుంది అనేది ఈ షేక్ అభివృద్ధి, షేక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక లక్ష్యం. దానికోసమే ఈ కార్పొరేషన్ పెట్టారు. పెట్టినప్పటి నుంచి దీంట్లో కదలిక లేదు. ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి, దీనికి ఫండ్స్ కేటాయించడం కానీ, వాళ్ళకి ఏదో ఒక రకమైన సహాయం చేయడం కానీ జరగలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే పని కడప జిల్లాలో ప్రొద్దుటూరు గుర్తించి నన్ను ఒక 2 సంవత్సరాల కాలం కోసం షేక్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినారు. 2 నెలలు అయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి తెలియదు, షేక్ కార్పొరేషన్ అంటే ఏంది, అసలు ఏం చేయాలా, ఏ పోస్ట్ ఇది అనేది తెలియదు. రాష్ట్రంలో 56 కార్పొరేషన్లు బీసీలు కింద ఉన్నాయి. యాదవులు ఉన్నారు, మంగలి ఉన్నారు, కుమ్మర ఉన్నారు, వైశ్య సపరేట్ ఉంది, బ్రాహ్మణ సపరేట్ ఉంది, కుమ్మరి సపరేట్ ఉంది. అనేక రకమైన 56 కార్పొరేషన్లు, ఒక్కొక్క కార్పొరేషన్ ఒక్కొక్కటి, ఒక 3,50,000 మంది ఉండే కార్పొరేషన్ ఉంది. ఎవరు రాష్ట్రంలో 3,50,000 మంది ఉండే కార్పొరేషన్? వాళ్ళు వచ్చేసి వీళ్ళు మరాఠాలు. మన రాష్ట్రంలో 3,50,000 మందిలే మరాఠాలు ఉన్నారు. 3,50,000 మందిని ఒక కార్పొరేషన్ పెట్టి చైర్మన్ చేస్తారు. వాళ్ళు కూడా చాలా పేదరికంలో ఉన్నారు, వాళ్ళు కూడా అభివృద్ధి జరగాలి. దాంట్లో భాగంగానే నాకు రాష్ట్రంలోనే ప్రొద్దుటూరు, కడప జిల్లాలో ప్రొద్దుటూరు గుర్తించి నాకు పోస్ట్ వచ్చింది కాబట్టి మన వాళ్ళందరూ ప్రొద్దుటూరులో ఆదర అభిమానాలు చూపించి స్నేహితులు, బంధువులు, మన పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ సన్మానించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు స్వర్ణకార సంఘం తరఫున పెద్దల ఆమోదం తీసుకుని ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టారు. అన్నగారు చెప్పినట్టు, రామ్మోహన్ గారు చెప్పినట్టు ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయం మనకు రావాలో చంద్రబాబు నాయుడు దగ్గర ఇక్కడ స్వర్ణకారులను ఒక 20 మందిని, 30 మందిని పిలుచుకొని పోయి ప్రొద్దుటూరులో కాదు రాష్ట్రంలోనే ఈ స్వర్ణకారులకు ఈ విధమైన సర్వీస్ చేయాలి సార్, షేకులు చాలా అనగవారిలో ఉన్నారు అని చెప్పి ఆయన దృష్టిలో పెట్టి మనకు కావాల్సిన అభివృద్ధి కోసం ఏమైతే వాళ్ళ ప్రభుత్వం నుంచి తీసుకోవాలో ఆ సహాయం తప్పకుండా తీసుకుంటామని చెప్పి నేను పెద్దలు ముచ్చెట్టి రాము గారికి తెలియజేస్తున్నాను. అలాగే మీకు కూడా ఒక నమ్మకాన్ని ప్రోత్సహిస్తాను. వరదరాజరెడ్డి గారు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో చూసాం మేము ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఇసుక దొరకలేదు, తాగుబోతులు ఏదైనా బానిసలుగా ఉంటారు వాళ్ళు అడిగిన లిక్కర్ కూడా ఏ రకంగా బానిసలు అయిపోయినారు మందుకు, అది కూడా చూసాము. ఏ విధంగా మనం పరిపాలన జరిగింది 5 సంవత్సరాలు, మట్కా, క్రికెట్, బుక్కీలు, స్థల వ్యాపారాలు, దౌర్జన్యాలు అన్నీ చూసాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే మనం ఆయనకు సహకరించాలా. మీరు కోరినట్టుగా మేము మీకు కూడా ఆయన ప్రభుత్వం ద్వారా సహాయం అందించే విధంగా పనిచేస్తామని చెప్పి నేను మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒకసారి సమావేశమై మనం ఏ విధంగా ప్రభుత్వం సహాయం తీసుకోవాలా. ఇప్పుడు ప్రభుత్వము లో బడ్జెట్లో నడుస్తూ ఉంది. 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ సంవత్సరంలో పెట్టారు. ఏ ప్రాంతానికి ఎంతెంత అభివృద్ధి చేయాలని పెట్టారు. ఆ పక్క అమరావతి అభివృద్ధి జరుగుతుంది, అమరావతి కొత్తగా నిర్మాణం చేస్తూ ఉన్నారు, పోలవరం ప్రాజెక్ట్ కడతా ఉన్నారు, చాలా ఇండస్ట్రీస్ అనేది తీసుకొని వచ్చి పనిచేస్తారు. ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో గమనించి మనం కూడా ఏ రకమైన సహాయం తీసుకోవాలో మనం మీటింగ్ పెట్టుకుని ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అతి తొందరలో మీకు ఆ సహాయాన్ని అందే విధంగా చంద్రబాబు గారు మాట్లాడి మీకు సహాయం చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి నేను ముఖ్యంగా తెలియజేసుకుంటూ, నా యొక్క ఆదరణ అభిమానులతో మీరందరూ కూడా మీ సోదరుడిగా, మీ తమ్ముడిగా, మీ వానిగా నన్ను గుర్తించి ఈ సన్మానం చేస్తున్న దానికి వేదిక మీద ఉన్న అందరికీ, వేదిక కింద ఉన్న మీరందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కలెక్టర్ శ్రీధర్ గారు వచ్చినప్పుడు బంగారు వ్యాపార సంఘాన్ని అలాగే స్వర్ణకారుల సంఘాన్ని పిలిపించి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అది ఎందుకు చేశారంటే, ఈ స్టేట్లో మంగళగిరిలో ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్నారు కాబట్టి అక్కడ ఒక క్లస్టర్ కట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపారు. రెండవది చూసినప్పుడు వాళ్ళ స్టేట్లో ప్రొద్దుటూరు ఒకటి కనిపించింది. అందులో భాగంగా కలెక్టర్ గారి సమావేశాన్ని ఏర్పాటు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మీరు పెడితే మేము చేయూతనిస్తాం, సబ్సిడీలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయన చూసినటువంటి స్థలము దాదాపు పెద్ద శెట్టిపల్లి దగ్గర చూసినాడు. మేము చెప్పాము, అది జరగదండి, అక్కడ ఎవరు పోరు, మీరు ఎన్ని మాల్స్ కట్టినా పోరంటే సరే వేరే స్థలం ఎక్కడ ఉంది అని అడిగినారు. వాళ్ళ ఆర్టీఓ తరఫున ఉండే వ్యక్తి 2 ఎకరాలు ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ కాడ ఉంది అన్నాడు. అక్కడ కూడా పోరండి, మీరు లాంగ్ చూపి చెప్తున్నారు, పోవాలంటే ఇక్కడ అందరికీ సొంత ఇల్లు సొంత అంగళ్ళు అన్నీ ఉన్నాయి, వాళ్ళు పోలేరు, దగ్గరగా ఏదైనా ఉంటే చూడండి అని చెప్పారు. వాళ్ళు మాకు అడిగినప్పుడు పిఎంఎఫ్ నేను సజెస్ట్ చేసినాను. పిఎంఎఫ్ దగ్గర అయితే కొంచెం బాగుంటుందండి, గ్రోత్ కూడా ఉంటుంది టౌన్ అని.
కాబట్టి రేపు జరగబోయే జిల్లా మీటింగ్లలో కానీ ఎక్కడైనా కానీ మీరు ఎమ్మెల్యే గారికి చెప్పి, ఇట్లా కలెక్టర్ గారు చెప్పిన దానికి లెటర్లు ఇచ్చామని, కలెక్టర్ గారు పిఎంఎఫ్ను 1 ఎకరాలు 2 ఎకరాలు ఇస్తే మన పని వాళ్ళకు బాగుంటుందని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఆ సహకారాన్ని అందించవలసిందిగా మనందరి తరఫున కోరుతాం.
డెవలప్మెంట్ చైర్మన్ కు ఈరోజు ఇప్పుడు సన్మానం చేస్తారు. నూర్ భాయ్. ఆర్యవైశ్య సభ అధ్యక్షులు.